rudraksha మన పురాణాల్లో రుద్రాక్షకి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. త్రిపురాసురులు అనే ముగ్గురు భయంకరమైన రాక్షసులను ఒకేసారి సంహరించేందుకు పరమేశ్వరుడు స్వయంగా ఒక కఠినమైన తపస్సును చేయవలసి వచ్చింది. కొన్ని వేల సంవత్సరాలు కొంచెం కూడా కదలకుండా మహాదేవుడు ఆ ఘోరమైన తపస్సు చేశాడు. తపస్సు పూర్తయిన వెంటనే కళ్ళు తెరిచిన పరమేశ్వరుడి కంటి నుండి కన్నీటి బిందువు కింద పడింది. ఈ పరమ పవిత్రమైన కన్నీటి బిందువుని భూమాత తనలో దాచుకుంది. రుద్రుడు, మహాకాలుడు, భైరవుడైన శివుడికి సంబంధించిన ఎన్నో కథలు పురాణాల్లో మనకు కనిపిస్తాయి. వీటిలో చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. కొంతమందికి మాత్రమే వీటి గురించి పూర్తి అవగాహన ఉంది. కొంతమంది ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే పరమేశ్వరుడు కంటి నుండి కింద పడ్డ నీటి బిందువే rudraksha. ఎంతో మంది జీవితాలను మార్చిన ఈ rudraksha ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇంతగా సైన్స్ అభివృద్ధి చెందినా కూడా కొత్త కోణంలో రుద్రాక్షను చూడటం జరిగింది. మొత్తానికి ఎంతో మహత్తు కలిగిన ఈ rudraksha గురించి తెలియజేసే ఈ వీడియోని చివరి వరకు చూడండి. రుద్రాక్షని ధరించిన తర్వాత మహాశివునికి మంచి శకునాలే ఎదురవుతాయి. అంతకుముందు ఎప్పుడూ rudraksha ధరించని వారికి దీన్ని ధరించిన తర్వాత ఎన్నో అద్భుతాలు చూశామని కూడా చెబుతున్నారు. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులను ఒక్కసారిగా దర్శనం చేసినంత భాగ్యం రుద్రాక్షను దర్శనం చేసుకుంటే కలుగుతుంది. దీంతో శివుణ్ణి ధ్యానం చేసినా, జపం చేసినా పాపాల నుండి విముక్తి కలుగుతుందని శివపురాణం, భాగవత పురాణం, పద్మ పురాణంలో rudraksha గురించి వర్ణించి ఉంది. ఉపనిషత్తుల్లోనూ గ్రంథాల్లోనూ ఈ శక్తివంతమైన యంత్రం యొక్క వర్ణన కూడా ఇవ్వబడింది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కాని రుద్రాక్షని ధరించలేమన్నది పురాణ కథనం. అయితే ఈరోజు మనకు లభిస్తున్న నవరత్నాలతో పాటు ఈ రుద్రాక్షను కూడా అంధవిశ్వాసంగా భావిస్తున్నారు. రుద్రాక్షను ధరించేవారు మనకి అక్కడక్కడ కనిపిస్తున్నారు. అయితే మనం ఈరోజు rudraksha యొక్క మహత్యాన్ని, అసలు rudraksha అంటే ఏంటి, ఎలా ధరించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, మహిళలు ధరించవచ్చా, ధరించి స్నానం చేయొచ్చా, రుద్రాక్షను ధరించి మాంసాహారం తినొచ్చా వంటి ప్రశ్నలు rudraksha ధరించాలనుకునే ముందు వచ్చే ఆలోచనలు. ఈ ప్రశ్నల గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన. అయితే ఈ rudraksha గురించి తెలుసుకునే ముందు అసలు rudraksha అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. rudraksha అనేది ఒక విత్తనం. ప్రపంచంలోనే అతి దుర్లభమైన విత్తనం. rudraksha నేపాల్లోని హిమాలయాల్లో, అక్కడికి దగ్గరలోని పర్వతాల్లో, పర్వత ప్రాంతాల్లో మాత్రమే విత్తనంగా మొలకెత్తుతుంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే నేపాల్లో ఉద్భవించే రుద్రాక్షలలో సహజంగా చేదన ఉంటుంది. అది మనం ధరించడానికి వీలుగా ఉంటుంది. పరమేశ్వరుడే ఈ రుద్రాక్షను సృష్టించాడు అని, దీన్ని మానవులు ధరిస్తే ఎటువంటి పాపమైనా విముక్తి కలుగుతుందని నమ్ముతారు.
rudraksha కొంతమంది మాత్రమే ధరించాలా అనే సందేహం ఉంది కదా. rudraksha ఒక యంత్రం లాంటిది. యంత్రం ధరించడానికి ఎటువంటి కట్టుబాట్లయితే ఉపయోగిస్తామో అటువంటి కట్టుబాట్లు rudraksha ధారణకు కూడా ఉపయోగించాలి. రుద్రాక్షకి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎటువంటి rudraksha మనకు కావాలో ఆ rudraksha మాత్రమే మనం ధరించాలి. స్నానం చేసేటప్పుడు rudraksha తీయాలా లేదా? మీరు చన్నీటి స్నానం చేస్తూ ఏ రకమైన రసాయన సబ్బు వాడకుండా ఆ నీరు rudraksha మాలను మరియు మీ శరీరాన్ని తడుపుతూ ఉంటే చాలా మంచిది. మీరు వేడి నీటితో స్నానం చేస్తూ మరియు రసాయనాల సబ్బు వాడితే కొన్ని రోజుల తర్వాత ఆ మాల పెలుసుగా మారి పగులుతుంది. అటువంటి సమయాల్లో మాలను ధరించకుండా ఉంటే మంచిది. ఈ rudraksha మాలను సిల్క్ దారం లేక ప్రత్తి దారంతో చేస్తే మంచిది. మహిళలు ధరించవచ్చా? rudraksha పూసలు శతాబ్దాలుగా హిందూ సంస్కృతిలో ముఖ్యమైన భాగంగా ఉన్నాయి. ఇది దాని ఆధ్యాత్మిక మరియు వైద్యం లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. అయితే స్త్రీలు rudraksha ధరించరాదని ఒక అపోహ ఉంది. ఇది పూర్తిగా అబద్ధం. పురాతన గ్రంథాల ప్రకారం rudraksha పూసలు పవిత్రమైనవి మరియు అన్ని మతాలు మరియు లింగాల ప్రజలు ధరించవచ్చు. కానీ నిద్రపోయేటప్పుడు rudraksha పూసలు ధరించడం, మాంసాహారం లేదా ఆల్కహాల్ తీసుకోవడం మరియు సన్నిహిత కార్యకలాపాల సమయంలో దూరంగా ఉండాలని సిఫార్సు చేయబడింది. అంతేకాకుండా శారీరక సంబంధాల సమయంలో కూడా అశుద్ధంగా భావిస్తారు. ఆ సమయంలో కూడా రుద్రాక్షను తీసి పక్కన పెట్టాలని నిపుణుల భావన. పరమేశ్వరుడి కంటి నుంచి బిందువు ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే పడిందో ఆ ప్రదేశంలోనే rudraksha చెట్టు మొలిచింది. అందుకే rudraksha కేవలం మూడు ప్రాంతాల్లో మాత్రమే చూడొచ్చు. నేపాల్, ఇండోనేషియా, ఉత్తరాఖండ్. వీటిలో కూడా నేపాల్ రుద్రాక్షకి చాలా ప్రత్యేకత ఉంది. దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి. నేపాల్ స్వయంగా శివుడి యొక్క స్థానమని, హిమాలయాలకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అక్కడ శివుడు నివసిస్తాడని, సంచరిస్తాడని ఒక నమ్మకం. అందుకే నేపాల్ rudraksha ప్రత్యేకమైనది. శివ పురాణాన్ని అనుసరించి రుద్రాక్షలు ఎన్నో పరిమాణాలు కూడా ఉన్నాయి. ఉసిరికాయ పరిమాణం ఉన్న rudraksha కేవలం నేపాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇండోనేషియాలో దొరికే రుద్రాక్షలు చిన్నవిగా ఉంటాయి. ఆధ్యాత్మిక అవసరాల కోసం నేపాల్ రుద్రాక్షలు మాత్రమే ఉపయోగిస్తారు. అసలైన rudraksha నీటిలో మునుగుతుంది, నకిలీ అయితే పైకి తేలిపోతుంది. అయితే అసలైన rudraksha నీటిలో మునంగానే దాని రంగు కూడా కొద్దిగా మారుతుంది. అలాగే అసలైన rudraksha కూడా తెలుసుకోవచ్చు. అయితే అసలు రుద్రాక్షలు నకిలీవి కూడా ఉంటాయని అనుమానం చాలా మందికి వస్తూ ఉండొచ్చు. ఒకసారి విత్తనం పడిన తర్వాత ఆ చెట్టు ఎన్ని ముఖాలు ఉన్న రుద్రాక్షకు జన్మనిస్తుంది అన్నది ఎవ్వరూ చెప్పలేరు. అందుకే చాలా అరుదుగా దొరికే రుద్రాక్షలు కూడా ఉంటాయి. వాటికి నకలను కూడా తయారు చేస్తుంటారు. వాటి మీద విఘ్నేశ్వరుడు, బ్రహ్మ, సరస్వతి ముఖాలను చెక్కి రుద్రాక్షలు అమ్మేస్తారు. ఇలా వాటిని కూడా నకలుగా చేసి పవిత్రతను దెబ్బతీస్తున్నారు. ఎవరు ఎప్పుడు ఎలా ధరించాలన్నది వారి వ్యక్తిగత అభిప్రాయం. అవసరాలను బట్టి నిపుణుల సలహాలను అనుసరించి రుద్రాక్షలను ధరించడం మంచి పద్ధతి. అలాగే మంచి నాణ్యత కలిగిన rudraksha ధరించడం ముఖ్యం. అనుమానంతో లేదా భయంతో రుద్రాక్షలను ధరించకూడదు. పూర్తి నమ్మకంతో మాత్రమే దాన్ని ధరించాలి.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగమాలికా టమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం.